ఇప్పుడు మేమందరం కలిసి పార్కుకు వెళ్తున్నాము.
అది కీర్తి అది కీర్తి అవుతుంది.
హాలిడే కదా, ఇంట్లో ఉంటే పిల్లలు బుర్ర తినేస్తారు, అందుకే హాలిడే టైంకి పార్క్
ನಾನು హాయికి వెళ్తున్నామా?
ಮಣ್ಣೆಲ್ಲ ಅದು ಅದು ಕವದಿ
వెళ్తున్నాం. Stay tune.
Hi hi
ಸೀತದ್ದು ಸೀತಕ್ಕೆ ತನಕ
hi.
ಇవೇ ನಡುವೆ ಸೆಂಟರ್ಗಿರುವೆ.
మిడిల
ಹ್ಮ್ ಅವಾಗ ಒಂದು ಮಟಿಕಾಯలు చెట్లు, మటికాయలు మటికాయలు మటికాయల చెట్లు మా నేనేసినాను మందారం మొక్కలు.
కై మందన ముక్కు గుండెల ముక్కు.
అక్కడ ఆరెంజ్ కలర్ది, ఇక్కడ రెడ్ ఒంటి విషం.
ఇది కూడా మనదేనా?
మనదే, అది కూడా మనదే.
ఇది కూడా మనదే.
ఆరెంజ్ కలర్ మందారము, ఇది రెడ్ కలర్.
సో మన వ్లాగ్స్లో మొక్కలు పెరిగేది చూస్తాము మనము కదా. బబ్లీ, ఎవరు వేసినారు అవి?
One two three four.
ఎవరు వేసినారు అవి?
అమ్మ సందు మా అమ్మ సందు.
అజ్జి వేసింది. Hello Babli, Honey, come, let's go.
ಅಲ್ಲಿ ಬಾರಪ್ಪ, ಇಲ್ಲಿ ಬಾ ಬಾ ನಾನು.
అమ్మ ನಾನು అమ్మ
Bye
wedding.
ఆడుకున్నా.
ಹ್ಮ್
Honey.
Wedding ಅಲ್ಲ ಅಮ್ಮ ಕರ್ಕೊಂಡು ಅಲ್ಲಂತ ನೋಡಿ, ಇದಿಲ್ಲ ಒಳ ಬರ್ಬಾರ್ದು ಆಫರ್.
Honey ఇక్కడ చూడు. హాయ్ హనీ, ఎక్కడికి పోతున్నాం మనము?
Park.
Park. We are going to park. రెండు పిలకలు కత్తిరించేస్తా
కోటింగ్ కోటింగ్ అలి తినడానికి
బబ్లీ,
ಹ್ಮ್
ఇది
నీ రెండు పిలకలు కత్తిరించేస్తా.
రఘు అమ్మ ఆంటీ అంకుల్ అమ్మ ఇది ఫారెస్ట్ లాగా ఎంత అవుతామా?
ಹ್ಮ್
నొర ఇల్లి నొర ఇల్లి.
వైఎస్ఆర్ జర్నలిస్ట్ కాలనీకి సంబంధించిన పార్క్ ఇది. సరదాగా అలా చూద్దామని ఒకరోజు ఈవినింగ్ పిల్లలతో ఇక్కడికి వచ్చాం. చూద్దామా?
ఈ పార్క్ పేరు వైఎస్ఆర్ జర్నలిస్ట్ కాలనీ అంట. చూడండి, చాలా బాగా చేశారు. ఇక్కడ సిట్టింగ్ ఏరియా. ఈ ఏరియా వచ్చేసి మనకు రిమ్స్ రోడ్డులో నగరవనంకి వెళ్ళే రూట్లో ఉంది. చూడండి, పక్కన ఎంత బాగున్నాయో చెట్లు, కలర్ఫుల్గా చూడటానికి చాలా బాగుంది. కూర్చోడానికి ఇవి కట్టలు కట్టినారు. అక్కడ కొంచెం జిమ్ ఏరియా ఉంది. సేమ్ ఇప్పుడు చూపించినట్టుగానే అటుపక్క కూర్చోడానికి త్రీ టైప్స్ ఆఫ్ బెంచెస్ లాగా పాకెట్ క్రియేట్ చేసినారు. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి.
ವೈಟ್ ಕಲರ್ ಲಿಲ್ಲಿ ಸಿಗ್ತದೆ ನಂಗೆ.
అక్కడ దూరం కనిపిస్తుంది చూడండి, అది కూడా సిట్ అవుటే. మా అమ్మ ఇక్కడ మొక్కలు పీకేసింది, ఏమో బాగా కనిపించినాయని. వైట్ లిల్లీ అంట. మొక్కల ప్రేమికురాలు మా అమ్మ.
మా ఇంట్లో పింక్ కలర్ ఉన్నాయి, అందుకు వైట్ కనిపిస్తే వైట్ తీసేసుకున్నా.
Very good. ఈ ష్రబ్స్ చాలా బాగుంటాయండి. వీటిని ష్రబ్స్ అంటారు. దూరం నుంచి చూస్తే లుక్ చాలా బాగుంటుంది. అక్కడ చూడండి ఆడిటోరియం లాగా, ఈ ఆడిటోరియం ఏరియా. ఇక్కడ ఏమైనా ఫంక్షన్స్ చేయొచ్చు. పూలు చూడండి ఎంత బాగున్నాయో. నాకు పూలు కనిపిస్తే చాలా ఇష్టం.
అక్కడ లాంగ్లో చూడండి ప్లే ఏరియా ఉంది, చాలా బాగున్నాయి ఆడుకోవడానికి. అక్కడికి వెళ్దాం పదండి మనము. మా పిల్లలు ఆల్రెడీ అక్కడికి రీచ్ అయిపోయారు ఆడుకుందామని. మనం ఆడుకుందాం పదండి.
Oh no!
అయ్యో
What
వదిలేయంలే కానీ.
అంత ఫాస్ట్.
వావ్,
కూర్చో. ఎటు ఏం వచ్చింది అమ్మ బాబాయ్. ఆ, ఆ. దా వచ్చింది పోటు మోరాలు ఇంకా. ఏ బబ్లీ పక్కకు రా, దెబ్బ తగిలించుకుంటావు. ఆ, అద్దే బబ్లీ, శబాష్ శబాష్ రా పులి బిడ్డ.
దా బబ్లీ, నేను బా.
అదే వెయిట్ ఎక్కువ ఉంది అది.
ఏ కాలు దూరిట్టుకోಬೇಕು.
ಸೈಡ್ ಸೈಡ್ಗೆ ಇಟ್ಕೋಬೇಕು.
సైడ్ಗೆ.
ఫోటో దిగి నేను ఇలా సాకు.
One hour two hours enjoy చేయడానికి చాలా బాగుంది పిల్లల కోసం ఈ పార్క్. అలా రిలాక్స్ అవ్వాలంటే కూడా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి వెళ్ళొచ్చు. మేము ఎవ్రీ వీకెండ్ పిల్లలతో కలిసి బయటికి వెళ్తాము. ఏదైనా చిన్న పార్క్ అలా కాస్త రిలాక్స్ అవ్వాలని పిలుచుకొని వెళ్తాము. అందరూ పిల్లలతో మీరు ఓపికగా బయటికి వెళ్తారే అని అంటారు. వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు ఫ్రీ అయిపోతారు, మనల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయరు. అసలే అలవాటు చేయకపోతే వాళ్ళు ఎక్కువ విసిగిస్తారు. కాబట్టి మేము చిన్నప్పటి నుంచే అలవాటు చేసేసాం. ఇదేనండి వీకెండ్ వ్లాగ్. చూసి మీరు ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్.
పార్క్ చూసారు కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా రిమ్స్ రూట్లో వచ్చినప్పుడు ఈ పార్క్ని చూసేయండి. ఓకే, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఎక్కువగా నచ్చిన వాళ్ళు షేర్ చేయడం మర్చిపోకండి, because sharing is caring. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి honey idea. Stay tune, take care, bye bye. దర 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 దర. మమ్మల్ని తీ, మేము పోతూ ఉంటాం. Hi viewers, welcome to.